ఈ రోజులల్లా చాలా మంది కిడ్నీల సమస్యతోని బాధపడుతూ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శరీరంలో పేరుకుపోయిన వ్యర్థ పదార్థాలని ఎప్పటికప్పుడు శుభ్రం చేసే కిడ్నీలని మనం అశ్రద్ధ చేసినట్టయితే మన శరీరం అనేక రోగాల బారిన పడి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉన్నది. మన కిడ్నీలని ఆరోగ్యంగా కాపాడుకోవడానికి ప్రకృతి ప్రసాదించిన తెల్ల గలిజేరు ఆకుకూరని వండుకొని తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తెల్ల గలిజేరులో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి కనుక పిచ్చి మొక్కని వదిలేయకుండా మీకు ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా వండుకొని తినండి. అచ్చం తోటకూరలాగా వండుకోవచ్చు, లేదంటే పప్పులో వేసి వండుకోవచ్చు. ఈ ఆకుకూరని వారానికి 2 సార్లైనా తినడం వల్ల మన శరీరంలోని రక్తం శుద్ధి అయి చాలా ఆరోగ్యంగా యవ్వనంగా కనబడతాం. కిడ్నీలు శుభ్రపడతాయి. అలాగే కిడ్నీలలో ఉన్న చిన్న రాళ్ళు కూడా తొలగిపోయి మూత్రం సాఫీగా జరుగుతది. డైజెషన్ సమస్యలుంటే తగ్గుముఖం పడతాయి. కంటి చూపు మెరుగుపడుతుంది. పచ్చకామెర్ల వంటి కాలేయ సమస్యలతో బాధపడే వాళ్ళకు కూడా ఈ ఆకుకూర చాలా మంచిది. ఋతుచక్ర సమస్యలైన PCOD, PCOS అలాగే థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కొన్ని ఆకులతోని గ్లాసెడ్ నీళ్ళల్లో కషాయం చేసి తాగండి, మంచి ఫలితాలు పొందవచ్చు. ఈ తెల్లగలిజేరు కూర కిడ్నీ సమస్యలకి, లివర్ సమస్యలకి చాలా హెల్ప్ అవుతది. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you for watching.